Hi friends, welcome back to my channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. Maharastra లోని nashik నగరంలో భాగమైన పంచవటి ప్రాంతంలో ఇది కూడా ఒక ప్లేస్ అండి. sethaguha అంటారు. శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి ఇక్కడ కలిసి నివసించారని చెప్తారు. రావణుడు సీతామాతను అపహరించిన ప్రదేశం ఇదేనని చెప్తూ ఉంటారు. sethaguhaకు ఆపోజిట్లో ఈ ప్లేస్ అయితే ఉంటుంది. సీతమ్మను ఎలా అపహరించారు, సీతమ్మ నివసించిన ప్లేసు అవన్నీ కూడా ఇక్కడైతే చూడొచ్చు. ఈ sethaguha ఎగ్జిబిషన్కి ఆపోజిట్లోని sethaguha లోపలికి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళడానికి చిన్న గుహలాగా ఉంటుంది. మెట్ల మార్గం ద్వారా లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత రాముడు, సీత, లక్ష్మణుని అయితే మనం దర్శించుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thanks for watching.